Anganwadi Tech YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరూ anganwadi టీచర్లు మరియు సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్కి మరియు పోషణ అభియాన్ సిబ్బందికి నా నమస్కారాలండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి యాప్స్ అప్డేట్ని అయితే మిస్ అవ్వకండి. Thank you, thank you very much. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేటువంటి ప్రపంచ యోగా దినోత్సవం జూన్ 21వ తారీఖున చేసేటువంటి ఈ యొక్క యోగా డే గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. అలాగే మనము యోగా డేని మన anganwadi సెంటర్ నందు నిర్వహించి ఆ యొక్క డీటెయిల్స్ని పోషన్ ట్రాకర్ Appలో ఏ విధంగా ఎంటర్ చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ప్రపంచ యోగా డే జూన్ 21వ తేదీన ఏ విధంగా వచ్చిందనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మొదటగా ఐక్యరాజ్య సమితి వచ్చేసి 2014 సంవత్సరంలో యోగాను గుర్తు చేసుకోవడానికి ప్రపంచ దినోత్సవంగా నియమించాలని మన భారత ప్రధాని మోడీ గారు అయితే సూచించడం జరిగిందనమాట. సో ఈ యొక్క ఐక్యరాజ్య సమితి వారు 2014 డిసెంబర్లో ప్రజలందరికీ యోగా యొక్క ఆవశ్యకతను గుర్తించి జూన్ 21వ తేదీని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా పేర్కొంటూ తీర్మానం అయితే చేయడం జరిగిందనమాట. ఏంటంటే యోగా అనేది మన ప్రాచీన సాంప్రదాయం నుంచి వచ్చిన అమూల్యమైనటువంటి ఒక బహుమతి. యోగా మనస్సు మరియు శరీరం, ఆలోచన మరియు చర్య యొక్క ఐక్యతనైతే కలిగి ఉంటుందన్నమాట. సో దీని యొక్క ఆవశ్యకతను గుర్తించి ప్రధాని మోడీ గారు మనకు జూన్ 21న మనకు యోగా డేని అయితే నిర్వహించడం జరిగింది. సో ఈ యొక్క యోగాను మన anganwadi సెంటర్ నందు మనమైతే ఏ విధంగా నిర్వహించడం అయితే చేయాలండి. మన anganwadi సెంటర్ నందు యోగా డేను నిర్వహించి ఆ యొక్క డీటెయిల్స్ని అయితే మనం పోషన్ ట్రాకర్ Appలో ఎంటర్ చేయాలండి. లాగిన్ అయిన తర్వాత మనకు ఈ విధంగా అయితే వస్తుందండి. వచ్చిన తర్వాత మనం మొదటగా ఇక్కడ మోర్ ఉంది కదండి, మనము ఇక్కడ మోర్ ఆప్షన్ లేకైతే వెళ్ళాలి. మోర్ ఆప్షన్ టచ్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ ఈవెంట్స్ అని ఉంది కదా, మనకి ఇక్కడ నుంచి వచ్చేసి నాలుగవదండి. మనం ఈ ఈవెంట్స్ అనేది మనం టచ్ చేయాలి. ఈవెంట్స్ టచ్ చేస్తే మనకి ఈ విధంగా అయితే వస్తాయి. Yoga day, VHND, CBE training module అని. మనకు కావాల్సింది ఏంటంటే మనము యోగా డే మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడైతే సెంటర్ కోడ్ అనేది ఆటోమేటిక్గా ఉంటుందండి, మనమేం ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. సో తర్వాత వచ్చేసి డేట్ కూడా ఆటోమేటిక్గా ఈరోజు డేట్ అనేది 21 కాబట్టి ఆటోమేటిక్గా 21వ తేదీ తీసేసుకుంటుంది. తర్వాత మన సెంటర్ నందు ఎంతమంది ప్రెగ్నెంట్స్ అటెండ్ అయ్యారనేది మనం అయితే ఇక్కడ ఎంటర్ చేయాలండి. తర్వాత వచ్చేసి లాక్టేటింగ్ మదర్స్ ఎంతమంది అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ప్రీ స్కూల్ పిల్లలు ఎంతమంది అటెండ్ అయ్యారనేది మనం ఎంటర్ చేయాలి. తర్వాత అడాల్సెంట్ గర్ల్స్ ఎంతమంది అయ్యారనేది కూడా మనం ఎంటర్ చేయాలి. ఈ విధంగా చేస్తూ ఇక్కడ anganwadi వర్కర్స్ అని చెప్పి అడిగారు. సో సెంటర్కు ఒకరే ఉంటారు కాబట్టి మనము ఒకటి అని, లేదంటే మెర్జింగ్ వాళ్ళైతే 2, 3 కూడా మనం చేసుకోవచ్చు ఎవరి సెంటర్ వాళ్ళు. తర్వాత ఏడబ్ల్యూహెచ్ ఉంది కదండి, అక్కడ ఏడబ్ల్యూహెచ్ ఒకటి మనం ఎంటర్ చేస్తాము. తర్వాత మన యొక్క ఏఎన్ఎం గారు ఏమన్నా అటెండ్ అయ్యారా, అటెండ్ అయింటే మనం ఒకటి అని ఎంటర్ చేస్తాము. తర్వాత ఆశా వర్కర్స్, తర్వాత వచ్చేసి మన లేడీస్ సూపర్వైజర్స్ అంటే మన సెక్టార్ సూపర్వైజర్స్ అటెండ్ అయ్యారా. తర్వాత సిడిపోని కూడా అడుగుతూ ఉందన్నమాట, అటెండ్ అయ్యారా అని చెప్పేసి. సో ఇక్కడ మనం ఈ విధంగా అయితే ఎంటర్ చేసి మనము కింద ఉన్నటువంటి సబ్మిట్ బటన్ అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు రికార్డ్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని రావడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా యోగా డేని అయితే ఈరోజు అయితే ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క పోషన్ ట్రాకర్ App లో సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. Thank you అండి, thank you very much. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ తోటి anganwadi టీచర్లకు కూడా షేర్ చేయండి. Thank you.